జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Naveen Yadav రికార్డ్ మెజార్టీతో అయితే విజయం సాధించారు. అంటే Naveen Yadav పోటీ చేసేటప్పుడే బాలాజీ దినేష్ కుమార్ మిఠాయి వాలా అనే షాపు చెందిన వ్యక్తి మనతో ఉన్నారు. అయితే Naveen Yadav గెలిచినట్లయితే ఫ్రీగా స్వీట్ పంచుతా అని చెప్పేసి కూడా ముందే నామినేషన్ ముందే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో Naveen Yadav గెలవగానే దాదాపు చాలా నాకు తెలిసి ఒక 300-400 మందికి అయితే స్వీట్ పంచారు. ప్రస్తుతం మనతో ఉన్నారు బాలాజీ దినేష్ కుమార్ మిఠాయి వాలా షాప్ ఓనర్. సో ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు, ఆయన ఎందుకు చెప్పారని చెప్పేసి ఆయన తెలుసు. Hi sir. So Naveen Yadav గెలుపొందారు. సో మీరు ముందే చెప్పారు స్వీట్ పంచుతారు నవీన్ అన్న గెలవగానే అని చెప్పి, మీకు ఎందుకు అంత అభిమానం నవీన్ అంటే?
మాకు నవీన్ అన్న అంటే మా సొంత అన్నలాగా ఉన్నాడు. మేము ఒకటే బిల్డింగ్లో ఉంటాం, చిన్నప్పటి నుంచి ఒకటే క్లోజ్గా ఉంటాం, ఫ్యామిలీ లాగా ఉంటాము. మాకు నవీన్ అన్న గెలిచినందుకు సంతోషం, హ్యాపీ. మా నవీన్ అన్న ఎమ్మెల్యే అయినందుకు మా సంతోషంలో అందరికి స్వీట్లు పంచినాం. ఇప్పుడు కూడా చూస్తున్నారా, మొత్తం Sweets అన్నీ అయిపోయినాయి, అంతా పంచేసినాం, మొత్తం Sweets అయిపోయినాయి.
ఓకే ఓకే.
చాలా సంతోషం మా నవీన్ అన్న ఎమ్మెల్యే అయినందుకు.
సో మీరు Naveen Yadav దగ్గరే ఉంటానని చెప్తున్నారు కదా, గతంలో Naveen Yadav 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు. సో అలాంటి సందర్భంలో Naveen Yadav ఎలా ఫీల్ అయ్యారు, మీరు ఎలా ఓదార్చారు, మళ్ళీ అవకాశం ఉంటుందా అన్న అని చెప్పారా?
అవకాశం ఉంది. ఆల్రెడీ యాక్చువల్లీ ఫస్ట్ ఎంఐఎంతో కొద్దిగా జస్ట్ ఒక 2-3 థౌజండ్ ఓట్స్తో ఓడిపోయినా అంతేగాని లేకపోతే మెజారిటీ అయితే వచ్చింది. తర్వాత అది టీఆర్ఎస్ వాళ్ళు అంతా కంబైన్ చేసుకునే సీట్ రాలే. అప్పుడు ఇండిపెండెంట్ చేసినా 20,000 పైన ఓట్లు పడినాయి. ఇంకా అప్పటి నుంచి నవీన్ అన్న కష్టపడినాడు. తర్వాత అదే రేవంత్ రెడ్డి గారు ఆయన కష్ట చూసి సీట్ ఇచ్చారు. కష్టపడితే అభిమానంతో Naveen Yadav ఈరోజు గెలిచినాడు.
పోలింగ్ ముందు మీకు ఏమనిపించింది, Naveen Yadav గెలుస్తారని మీరు పక్కా అనుకున్నారా?
పక్కా గెలుస్తామని మేము ఇప్పటి నుంచి కాదు, స్టార్టింగ్ సీట్ కన్ఫామ్ అయింది అంటే కంపల్సరీ గెలుస్తాయి. ఎందుకంటే జూబ్లీహిల్స్లో Naveen Yadav అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. Naveen Yadav అంత అభిమానం ఇప్పటి నుంచి కాదు, Naveen Yadav 15-16 ఇయర్స్ నుంచి ప్రతి ఇంటి ఇంటికి తెలుసు Naveen Yadav ఎవరనేది. అంతే అయితే 100%
సో మీరు శ్రీశైలం యాదవ్ను కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, సో వాళ్ళ ఫ్యామిలీని చూస్తున్నారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, పదే పదే వాళ్ళు దౌర్జన్యాలు చేస్తారు, రౌడీజం చేస్తారని చెప్పేసి అన్నారు. మీరు చూస్తున్నారు కదా, ఎలా
అది తప్పు. టీఆర్ఎస్ వాళ్ళే దౌర్జన్యం చేస్తారు. మొత్తం రియల్ ఎస్టేట్ అని మొత్తం భూమిలు ఆగం చేసుకున్నారు. ఈయన ఇట్లా కాదు, ఎవరైనా ఇంకాడ హెల్ప్ కోసం వస్తే ఇద్దరు గొడవల మధ్యలో సెటిల్మెంట్ చేసి పంపిస్తారు. కానీ ఇట్లా దోచుకోవడం టీఆర్ఎస్ లాగా లేదు, గొడవ కాకుండా ఇద్దరికి సంజాయించి పంపిస్తారు.
అంటే గొడవ కాకుండా చూసుకుంటారు, గొడవ కాకుండా.
ఖాళీ పేరు బద్నాం చేస్తున్నారు అంతేగాని అట్లా కాదు, ఇద్దరు అందరికి హెల్ప్ చేసే మనిషి.
సో మీతో Naveen Yadav కానీ వాళ్ళ సోదరుడు వెంకట యాదవ్ కానీ Srisailam Yadav మాట్లాడడం జరుగుతుందా?
మేమైతే రోజు పైన ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఉంటాం. మేము మా రోజు మాట్లాడుతుంటాం, రోజు కలుస్తుంటాం. కానీ ఇప్పుడు ఎలక్షన్ బిజీలో కొంచెం హడావిడిలో బిజీలో ఉన్నాం అంతేగాని నార్మల్గా డైలీ మాట్లాడుతూనే ఉంటాం.
నేను ఎన్ని కేజీల స్వీట్ పంచి పెట్టారు?
ఇప్పుడు ఎన్ని కేజీలు అంటే ఇప్పుడు నిన్న వచ్చిన అందరు అభిమానులకు అయితే మొత్తం వంచేసినాం. లెక్క అట్లా లెక్క ప్రకారం చూసుకుంటే 50 కిలోల పైననే అవుతుంది, అందరు వంచినాం.
చూసారు కదా, Naveen Yadav గెలుపొందితే ఉచితంగా స్వీట్ పంచుతా అని చెప్పేసి కూడా బాలాజీ దినేష్ కుమార్ మిఠాయి వాళ్ళ అయితే ముందే ప్రకటించారు. అనుకున్నట్లుగానే Naveen Yadav అభిమానులు కావచ్చు, ఇక్కడికి వచ్చిన ఎవరికైతే ప్రతి ఒక్కరు కూడా స్వీట్ పంచేది తన అభిమానాన్ని చాటుకున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.